హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు రాగి కిచిడి చేసి చూపిస్తున్నానండి. ఈ రాగి కిచిడి హెల్త్కి చాలా మంచిదండి. రాగులు పెసరపప్పుతో చేస్తాం కదా, సమ్మర్లో పెసరపప్పు వల్ల చలువ చేస్తుందండి. అంతేకాదండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది one of the best breakfast అండి. ఎందుకంటే రాగుల్లో ఫైబర్ ఉంటుంది, పెసరపప్పులో ప్రోటీన్ ఉంటుందండి. అయితే ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రాగి కిచిడీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు రాగుల్ని తీసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగులను తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు పెసరపప్పును తీసుకోవాలి. పెసరపప్పుని ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న రాగుల్ని ఒక గిన్నెలో వేసుకుని ఏ కప్పుతో అయితే రాగుల్ని తీసుకున్నామో అదే కప్పుతో ఎనిమిది కప్పుల నీళ్లు పోసుకోవాలి. రాగుల్ని కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చండి. అదే కుక్కర్లో అయితే ఐదు కప్పుల వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రాగుల్ని ఉడికించుకోవాలి. రాగుల్ని బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలండి. ఏమాత్రం పలుకున్నా కిచిడి అస్సలు బాగుండదండి. అందుకే రాగులు బాగా మెత్తగా అయిపోవాలండి. రాగులు బాగా మెత్తగా ఉడికాయో లేదో తెలియాలంటే గరిటెతో రాగులను తీసుకుని ఇలా ప్రెస్ చేయాలండి. అప్పుడు రాగులు మెత్తగా ఉడికిపోవాలి. రాగులు మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పును వేసేసుకోవాలి. పెసరపప్పు తొందరగా ఉడికిపోతుందండి. టెన్ మినిట్స్లో పెసరపప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. రాగుల్ని కుక్కర్లో వేయకుండా ఇలా డైరెక్ట్గా స్టవ్ మీద ఎందుకు ఉడికిస్తున్నానంటే, కుక్కర్లో వేస్తే పెసరపప్పు మరీ మెత్తగా అయిపోతుందండి. పెసరపప్పు మరీ మెత్తగా అయితే కొంచెం టేస్ట్ తగ్గుతుందండి. అందుకే నేను డైరెక్ట్గా ఇలా స్టవ్ మీద ఉడికిస్తున్నాను. మీకు కిచిడి తొందరగా అయిపోవాలి అనుకుంటే కుక్కర్లో చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. సాల్ట్ ముందుగా వేయకూడదండి. సాల్ట్ ముందు వేస్తే పప్పు సరిగా ఉడకదండి. కిచిడి ఇలా కొద్దిగా పల్చగా ఉండగానే దించేసుకోవాలండి. ఎందుకంటే చల్లారే కొద్దీ కిచిడి గట్టిగా అయిపోతుందండి. అందుకే ఇలా కొద్దిగా పల్చగా ఉన్నప్పుడే దించేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కిచిడీని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కచ్చా పచ్చా దంచుకున్న మిరియాలను కూడా వేసుకోవాలి. అలాగే గుప్పెడు జీడిపప్పులను కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ కూడా మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లాన్ని కచ్చాపచ్చా దంచి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. కొంతమంది అల్లం ముక్కలు పంటికి తగిలితే ఇష్టపడరండి. అలాంటప్పుడు ఇలా దంచుకుని వేసుకోవచ్చండి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తాలింపుని కిచిడీలో వేసేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ కిచిడి అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకుని తింటేనే బాగుంటుందండి. చల్లగా అయితే బాగుండదు. ఈ కిచిడిని వేడిగా ఉన్నప్పుడే తినేయాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడు ఇడ్లీలు దోశలే కాకుండా ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి కిచిడి ఎంత యమ్మీగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. కిచిడి మీద ఇలా నెయ్యి వడ్డించుకుని తింటే చాలా బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి తింటే వెయిట్ ఏమీ పెరగరండి. కొద్దిగా నెయ్యి వేసుకుని తినొచ్చండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
చాలా బాగుందండి. చక్కగా అల్లం మిరియాల ఘాటుతో నెయ్యి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉందండి. ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే మీరు అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.
అలాగే నేను చేసిన రాగి కిచిడి మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.